బీహార్ సీఎం నితీష్ కుమార్ మరోసారి యూటర్న్ తీసుకోబోతున్నారా? అయితే ఇప్పుడు కింగ్ మేకర్గా చంద్రబాబు నాయుడు పరిస్థితులన్నింటినీ మార్చిపోతున్నాడా అంటే అవుననే తెలుస్తోంది. నితీష్ కుమార్కి తిరిగి ఇండియా కూటమిలోకి వస్తే కూటమి విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరు అని చెప్పేసి ఇప్పటికే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు కనుక మనం చూసుకున్నట్టయితే కూటమిలో అంటే ఎన్డీఏ ఇప్పుడు గెలిచినట్టే, కానీ బీజేపీకి కేవలం 244 సీట్లు మాత్రమే వచ్చాయి. ఎన్డీఏకు గనక గండి కొట్టాలి అనుకుంటే మాత్రం చంద్రబాబు నాయుడు అత్యంత పెద్ద కూటమి 16 సీట్లతో ఉండడం జరిగింది. 2019లో కాంగ్రెస్ కూటమితో కలిసి తెలంగాణ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పోటీ చేసిన విషయం తెలిసిందే. బీజేపీని గద్దె దించేందుకు చంద్రబాబు చాలా ప్రయత్నాలు అప్పట్లో చేశారు. ప్రస్తుతం ఎన్డీఏ కూటమి మొత్తం 294 స్థానాల్లో లీడింగ్లో ఉంది. ఇందులో బీజేపీ సొంతంగా 243 స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా, కూటమిలో అతిపెద్ద పార్టీ అయిన జేడీయూ అలాగే టీడీపీ 14, 16 స్థానాలు, అంటే కరెక్ట్గా 30 స్థానాలు ఉన్నాయన్నమాట. ఇక కాంగ్రెస్ నేతృత్వంలో ఇండియా కూటమి 232 స్థానాల్లో లీడింగ్లో ఉండగా, కాంగ్రెస్ సొంతంగా 98 స్థానాల్లో లీడింగ్లో ఉంది. ఇక ఇండియా కూటమిలో గనక మనం చూసుకున్నట్టయితే అతిపెద్ద పార్టీ అయిన సమాజ్వాదీ పార్టీ 36 సీట్లతో ఆధిక్యంగా ఉండగా, డిఎంకే 22, ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలో శివసేన 11 స్థానాల్లో ఉన్నారు. ఇక శరద్ పవార్ నేతృత్వంలో 6 స్థానాల్లో లీడింగ్లో ఉందన్నమాట. అయితే ఇప్పుడు 16 స్థానాల్లో ఎన్డీఏలో అత్యంత పెద్ద కూటమి ఏదైనా ఉంది అంటే అది మన టీడీపీతో పొత్తు కుదుర్చుకున్నదే. అయితే ఇక ఇప్పుడు చంద్రబాబు నాయుడు కనుక ఒక్కసారి ఎన్డీఏ కాదనుకుని కనుక ఇండియా కాంగ్రెస్కి వెళ్తే మాత్రం మొత్తం పరిస్థితులన్నీ తారుమారవుతాయి. కానీ అలా జరగదు. కానీ టీడీపీ కూటమి మాత్రం అంటే 16 సీట్లు కలిపి ఉండడంతో పెద్ద పెద్ద మినిస్ట్రీల దగ్గర బేరసారాలు జరుగుతాయన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి.